హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ టాప్ని ఏ విధంగా స్టిచ్ చేయాలంటే, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ అండి. ఈ క్రేప్కి వచ్చేసి మనం వీళ్ళు లైనింగ్ కూడా ఇవ్వలేదనమాట. లైనింగ్ కూడా ఇవ్వకుండాను ఏ విధమైన టిప్స్ ఉంటాయి దీన్ని స్టిచ్ చేయడానికి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రీవియస్ వీడియోలో వచ్చేసి దీని కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టున్నానండి. అంటే ఈ టాప్కి వచ్చేసి రెండు టాప్ని ఒకేసారి ఏ విధంగా కట్ చేయాలనేది చెప్పున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి హ్యాండ్స్కి అయితే మనం ఎంతైతే విడిచిపెట్టుకున్నామో ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ విడిచిపెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ని ఈ విధంగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు, తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నానండి. ఓకేనండి. ఇక్కడికి వచ్చేసరికి కాటన్ వాటికి వచ్చేసరికి ఈజీ ఉంటుంది, కానీ వీటికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడతామన్నమాట. అంటే నేను నా పద్ధతులు ఏంటంటే కాటన్ వాటికి అంతా కూడా రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను, ఎక్కడ కుట్టు పడతాను అనేది స్టార్టింగే నేను కటింగ్ అప్పుడే మార్క్ చేసేసుకుంటాను కాబట్టి చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ వీటికి వచ్చేసి మనం కట్ కట్ చేసేటప్పుడే మార్కర్తో మార్క్ చేసేసుకోవాలండి. అంటే లోపల వైపులో మొత్తం కూడాను మార్క్ చేసేసుకుంటే మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీ అనిపిస్తుంది అండి. ఓకేనా. అంతేగాని తర్వాత మాటి మాటికి కింద నేలపైన వేసేసుకుని చెక్ చేసుకోవడం కంటే కూడాను కటింగ్ చేసేటప్పుడు సైడ్ ఎక్కడ కుట్టుపడుతుందో జాయిన్ చేసేటప్పుడు అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకుంటే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఓకేనండి. నేనైతే ఆ పద్ధతినే ఫాలో అయ్యాను, అది మీకు యూజ్ అవుతుందేమో. కావాల్సిన వాళ్ళు ఒకసారి కటింగ్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా. హ్యాండ్స్ని అయితే పట్టి ఫోల్డ్ చేసి కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేద్దామండి. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు వచ్చేసి మనం ఎంత ఖర్చు విడిచిపెట్టుకున్నామో అంత పట్టేయాలన్నమాట. అంటే మనం హాఫ్ ఇంచ్ విడిచిపెట్టాం కదా, ఖచ్చితంగా హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టుకుని కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని నిదానంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. ఒక కుట్టు అయిపోయిందిగా, మళ్ళీ ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వేస్తున్నాను. అంటే షోల్డర్స్ జాయిన్ చేయాలంటే ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి. రెండు చివర్లు కూడా ఈ విధంగా రబ్ ఇచ్చేసామనుకోండి, మనకు వచ్చేసి ఇంకక్కడ కుట్టు ఊడిపోదు అనమాట చివర్లో. అందుకోసం ఒకవైపునైతే ఏ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఇంకొచ్చేసి ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత నేను నెక్కి వచ్చేసి పట్టీని స్టిచ్ చేస్తున్నానండి. మామూలుగా అయితే ఫ్రంట్కి బ్యాక్కి విడివిడిగా కూడాను నెక్ని స్టిచ్ చేసేసుకోవచ్చు, కానీ అట్లా కాకుండా షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి front to back round neck కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నానండి. ఓకే, ఇది వచ్చేసి ఒక ఒకటిన్నర ఇంచుల వెడల్పు ఉంటుంది అనమాట. స్టార్టింగ్ ఒక షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పై వైపున ప్లేస్ చేసేసుకొని ఈ పట్టీని పాదం గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇది వచ్చేసి క్రాస్ పీస్ అనమాట. ఓకేనా. చూడండి, చాలా సింపుల్ అనమాట. ఎందుకంటే నెక్ వైపున మనకు ఖర్చు అనేది బయటకు కనపడదండి. ఓకేనా. ఈ పద్ధతిలో కనుక మీరు ఒకసారి స్టిచ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా నిదానంగా పాదం గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ రావడమేనండి. ఇప్పుడు మనకి మనం వచ్చేసి బ్లౌజులకి ఏ విధంగా మెడపట్టిని స్టిచ్ చేస్తామో హెమ్మింగ్ పట్టిని సేమ్ అదే పద్ధతి అనమాట. కాకపోతే ఇక్కడ వచ్చేసి చివరికి వచ్చేసరికి ఏ విధంగా జాయిన్ చేస్తాననేది చూడండి. అంటే ఈ పట్టి అనేది విడిగా ఉంది కదా, టూ పార్ట్స్ కూడాను, అంటే మీకు అర్థమవుతుందండి, చూస్తూ ఉండే కొద్దీ మీకే అర్థమవుతుంది. చూడండి, చాలా సింపుల్ అనమాట. ఈ పద్ధతిలోనే ఎందుకు కుట్టాలంటే మనం విడివిడిగా కుట్టి షోల్డర్స్ జాయిన్ చేయడం వల్ల నెక్ వైపున ఖర్చు బయటకు కనిపిస్తుంది కదా, కానీ ఈ పద్ధతిలో కుట్టడం వల్ల మనకి నెక్ వైపున వచ్చేసి ఖర్చు బయటకు కనపడదండి. అందుకోసం ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ చేసేసాను. ఇంకా వన్ ఇంచ్ గ్యాప్ ఉందండి. ఓకేనా? ఇక్కడ ఎక్సెస్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తామన్నమాట. కట్ చేసేసి ఇప్పుడు ఆ రెండు పార్ట్స్ విడివిడిగా ఉన్నాయి కదండి ఆ పట్టీ క్లాత్లు, అవి రెండు కూడాను ఈ విధంగా జాయిన్ చేసేస్తామన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా జాయిన్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు జాయిన్ చేసేసిన తర్వాత మళ్ళీ వన్ ఇంచ్ గ్యాప్ ఉంది కదా ఇక్కడ, మళ్ళీ ఆ వన్ ఇంచ్ గ్యాప్ని మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఆ గ్యాప్ని ఫిల్ చేసేస్తామండి. ఓకేనా? అక్కడ వరకు అయితే ఒక కుట్టు కుట్టేస్తామన్నమాట. ఓకే, ఇది వచ్చేసి front to back round neck కాబట్టి టోటల్ రౌండ్ మొత్తం కూడాను ఫ్రంట్ టు బ్యాక్ మొత్తం కూడాను మొత్తం ఘాట్లు పెట్టేయాలండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఇది క్రేప్ క్లాత్, దీనికి వచ్చేసి ఏ విధమైన లైనింగ్ లేదనమాట. లైనింగ్ లేకుండా ఏ విధంగా స్టిచ్ చేయాలి, ఇంకా సైడ్ కట్స్ కూడాను ఏ విధంగా ఫోల్డ్ చేయాలి అనేది కూడాను, అంటే ముడతలు రాకుండా అండి, ముడతలు రాకుండా ఏ విధమైన టిప్స్ ఉంటాయి అనేది కూడాను చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా సింపుల్గా మీకే అర్థమవుతుంది. ఓకేనండి. ఈ విధంగా మొత్తం కూడా ఘాట్లు పెట్టేసుకుంటూ వస్తున్నాను. ఘాట్లు పెట్టేసిన తర్వాత ఏ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనేది గమనిస్తూ ఉండండి. అంటే front to back round neck వచ్చింది కాబట్టి స్టిచ్ చేయగలమా అని మీకు డౌట్ రావచ్చండి. ఫ్రంట్ రౌండ్ వచ్చి బ్యాక్ స్క్వేర్ వచ్చినా కూడా ఇదే పద్ధతిలో మీరు షోల్డర్స్ జాయిన్ చేసి స్టిచ్ చే స్టిచ్ చేయొచ్చు అనమాట. మీకు కావాలంటే ఒక షార్ట్ వీడియో చేస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు పాదం గ్యాప్తో స్టిచ్ చేసాం కదా, అంతే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ పట్టి క్లాత్ని ఈ విధంగా పావించి లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. లోపల వైపున అయితే కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంటుందండి, అదంతా కట్ చేసేస్తాను అనమాట. అది కూడా మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నిదానంగా కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి. సేమ్ ఇదే పద్ధతి అనమాట. బ్లౌజ్కి వచ్చేసి హెమ్మింగ్ పట్టిని కూడా స్టిచ్ చేసే విధానం అయితే సేమ్ ఇట్లే ఉంటుంది, ఏ మార్పు లేదనమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనం నెక్కి వచ్చేసి హెమ్మింగ్ చేయం కాబట్టి, అంటే ఈ క్లాత్ని మళ్ళీ పావించు పట్టి స్టిచ్ చేస్తున్నాం కదా, ఈ పావించును లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టేస్తాము. కానీ బ్లౌజ్కి వచ్చేసి హెమ్మింగ్ చేసేస్తాము, అంతే తేడా అండి. చూడండి, ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడం అండి. మీకు అర్థమవడం కోసమే నేను చాలా అంటే చాలా నిదానంగా చూపిస్తున్నాను. అంటే నేను ఏ విధంగా నేను ఏ పద్ధతిలో అయితే కటింగ్ చేస్తున్నానో అదే చూపిస్తున్నాను. ఇంకా స్టిచ్చింగ్ కూడా నేను ఏ పద్ధతిలో చేస్తున్నానో అదే మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడ వరకు వచ్చి మళ్ళీ ఎండ్ చేస్తున్నాం అనమాట. ఓకేనా. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసి ఎండ్ చేసేసాము. ఇక్కడ చూడండి, ఇంకా లోపల వైపున ఎక్సెస్ వస్తుందని చెప్పాను కదా. ఓకేనా. ఆ క్లాత్ అంతటిని కూడా కట్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇదంతా లోపల వైపున అనమాట.
ఓకేనా? ఈ లోపల వైపు నేను ఈ క్లాత్ అంతటిని కూడా కట్ చేయాలి. కట్ చేయకుండా ఆ పట్టీని లోపలికి ఫోల్డ్ చేసేస్తే ఆ పట్టీ కంటే ఎక్సెస్ ఉంటుంది కాబట్టి ఈ క్లాత్ బయటికి కనిపిస్తే బాగుండదండి. అందుకోసం కట్ చేయాలన్నమాట. అట్లాగని కుట్టు చివరి వరకు కట్ చేయకూడదు, కుట్టుకు దగ్గరగా కట్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా నిదానంగా కట్ చేసుకుంటూ రావడమేనండి ఎక్సెస్ క్లాత్ని. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేస్తాను ఆ పట్టీని ఫోల్డ్ చేసి అనేది చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ కదా, రాంగ్ సైడ్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఈ పట్టీని ఈ విధంగా పావించి పట్టీని స్టిచ్ చేసాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా నిదానంగా స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా. మనకు నెక్ వైపున వచ్చేసి ఖర్చు బయటకు ఉండదు, ఫినిషింగ్ కూడా బాగుంటుంది పర్ఫెక్ట్గా. ఓకేనండి, చెప్పాను కదా ఫ్రంట్ స్క్వేర్ కావాలన్నా కూడాను బ్యాక్ రౌండ్ ఇచ్చి దానికి కూడా సేమ్ ఇదే పద్ధతిలో షోల్డర్స్ జాయిన్ చేసి స్టిచ్ చేయొచ్చండి. కాకపోతే దానికి స్ట్రైట్ పీస్ తీసుకుంటాము. అది ఏ విధంగా అనేది తెలియాలంటే ఒక షార్ట్ వీడియో ఉందండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ. ఒకటి కాదు రెండు వీడియోలు చేస్తున్నానండి నేను. యూనిఫామ్ది ఒకటి అట్లాగే ఒక వీడియో చేస్తున్నాను, ఇంకా నార్మల్ ఇట్లాంటి టాప్దే ఇంకొక వీడియో కూడా చేస్తున్నాను. నెక్కి ఏ విధంగా పట్టి స్టిచ్ చేయాలనేది చూడండి. ఈ పట్టిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఎక్కడి వరకైతే ఆ పట్టిని ఫోల్డ్ చేస్తున్నామో ఆ పట్టి మీద ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఏం చేసేసి ఒక రబ్ ఇచ్చాను అనమాట. ఓకేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్కి వచ్చేసి ఏ విధంగా పట్టిని స్టిచ్ చేశాను అనేది చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామండి. చూడండి పర్ఫెక్ట్గా సింపుల్గా అయిపోయిందా లేదా. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్ జాయిన్ చేసేద్దామండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ వైపున వచ్చేసి కొంచెం నాకు ఎక్సెస్ ఎక్సెస్ వచ్చింది కాబట్టి ఆ పార్ట్ అంతా కూడా కట్ చేసేస్తున్నానండి. ఓకేనా? అట్లా ఎక్సెస్ వచ్చిన క్లాత్ని అట్లాగే ఉంచి మనం హ్యాండ్ జాయిన్ చేయకూడదు. ఇంకా హ్యాండ్కి ఆల్రెడీ మిడిల్లో ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటును ఈ షోల్డర్ వైపున కుట్టు మీదకి రావాలన్నమాట. ఆ విధంగా మనం హ్యాండ్ ప్లేస్ చేసేసి ఈ విధంగా నిదానంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. అంటే హ్యాండ్ని జాయిన్ చేయాలంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఒకవేళ స్టార్టింగ్ వేసే కుట్టు మనం హాఫ్ ఇంచ్ గ్యాప్తో కాకుండా పావించుతో కుట్టిన తర్వాత వేసే రెండో కుట్టు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేయండి. ఓకేనండి. స్టార్టింగ్ మీరు పావించుతో కుట్టినా పర్లేదు, తర్వాత వేసే కుట్టు మాత్రం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టేయండి. ఓకేనండి. అంటే హ్యాండ్ జాయిన్ చేయడానికి ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలన్నమాట. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడం. అంటే ఇది హ్యాండ్ క్రాస్ ఉంటుంది, డ్రెస్ కూడా క్రాస్ పార్ట్ కాబట్టి హ్యాండ్ జాయిన్ చేసే పార్ట్ అంతా కూడాను సాగదీసి పట్టుకోకూడదండి. ఓకేనా? జస్ట్ ప్లేస్ చేయాలన్నమాట అంతే. మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ మీద వచ్చేసి ఈ హ్యాండ్ని ప్లేస్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావడమే అనమాట. ఓకేనండి. ఒకవైపునైతే ఈ విధంగా హ్యాండ్ జాయిన్ చేసాము, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా షోల్డర్ వైపున ఈ విధంగా ఎక్సెస్ వస్తే అంతవరకు కట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ వచ్చేసి మిడిల్కి ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటును వచ్చేసి షోల్డర్ కుట్టు మీద ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని నిదానంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ హ్యాండ్స్ని జాయిన్ చేసిన తర్వాత సైడ్ ఏ విధమైన హెచ్చు తగ్గులు లేకుండా, అంటే చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఏ విధంగా సైడ్ జాయిన్ చేయాలనేది కూడాను చాలా క్లియర్గా చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఒకవైపునైతే హ్యాండ్ జాయిన్ చేశాను కదా, మళ్ళీ ఇక్కడ చూడండి ఈ విధంగా రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఎక్కడైతే కుట్టుపడిందో అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టుకుంటూ వస్తున్నాం కదా, ఆ కుట్టు మీదే మళ్ళీ కుట్టుకుంటూ వస్తున్నాను. ఓకేనండి. మనం వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, ఒకవైపునైతే రెండు కుట్లు వేసేసామన్నమాట. ఇంకో వైపున వచ్చేసి ఇంకో కుట్టు వేస్తున్నానండి. మళ్ళీ చివరికి వచ్చేసరికి రివర్స్ చేసి షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఎండ్ చేసేస్తాం అనమాట. చూడండి ఈ విధంగా ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ రావడం. చెప్పాను కదండి, ఫస్ట్ వేసే కుట్టు హాఫ్ ఇంచ్ పావు ఇంచు గ్యాప్తో వేసిన తర్వాత వేసే కుట్టు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా జాయిన్ చేశాను. ఇప్పుడు సైడ్స్ ఏ విధంగా జాయిన్ చేయాలి అంటే కట్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చేసి నేను మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి చంక మార్కింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి హ్యాండ్ మార్కింగ్తో మనకు అవసరం లేదండి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఉంది కదా, ఆ మార్కింగ్తోనే మనకు అవసరం. ఓకేనా. ఆ రెండు ఒకదాని మీద ఒకటి ఆ విధంగా ప్లేస్ చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి అక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈ ఈ పద్ధతిలో స్టిచ్ చేయడం వల్ల, సైడ్ జాయిన్ చేయడం వల్ల మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఒకటి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఒక టాప్ని స్టిచ్ చేశాను కదా, అందులో నుంచి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా ఒకసారి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకుని ఇంకా అక్కడి నుంచి వచ్చేసి చంక వరకు పిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కూడాను మార్కింగ్ పెట్టేసుకుంటాం స్ట్రైట్గా. ఇక్కడ చూడండి హ్యాండ్ లూజ్ నుంచి చంక లూజ్ వరకు కూడాను ఈ విధంగా మార్కర్తో మార్క్ చేసేసుకొని ఆ మార్కింగ్ మీదే ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ వచ్చేసి చంక దగ్గరకు వచ్చేసరికి ఇంకా పిన్ తీసేసి ఇంకా కుట్టేసుకుంటూ రావడమే. ఆల్రెడీ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నేను మార్కింగ్ పెట్టున్నానండి, మీరు గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మార్కింగ్ ఉంది, ఆ మార్కింగ్ మీదే నేను కుట్టుకుంటూ వస్తున్నానండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మనం కట్ చేసేటప్పుడే స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీ ఉంటుందండి, అందుకోసం. ఓకేనండి. కాటన్ వర్క్ వాటికైతే రన్నర్తో మార్కింగ్ పెడతాం కాబట్టి కొంచెం ఇంకా ఈజీ ఉంటుంది. ఇది మార్కింగ్ పెట్టుకోవాలంటే ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోవాలి మార్కర్తో కాబట్టి. ఓకేనా. ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికి రివర్స్ చేసేసి ఒక one inch one and half inch వరకు కూడా కుట్టు మీద కుట్టు రావాలి. ఆ తర్వాత కుట్టు పక్కకు జరిగి పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఓకేనా. సైడ్ కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా ఒకటిన్నర నుంచి రెండు వరకు కూడాను, రెండు ఇంచుల వరకు కూడాను కుట్టు మీద కుట్టు రావాలి. అట్లా మూడు నాలుగు కుట్లు వేసినా ఆ కుట్టు మీద కుట్టే రావాలండి. ఇక్కడ వేసే కుట్టు అంతా పాదం గ్యాప్తో వేస్తాం, కానీ అక్కడ సైడ్ వరకు మాత్రమే ఒక టూ ఇంచెస్ చెప్పాను కదా, రెండు నుంచి ఒకటి లేదా ఒకటిన్నర లేదా రెండు టూ ఇంచెస్ అనమాట. ఆ విధంగా కుట్టు మీద కుట్టు రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు కుట్లు కలిసి ఉంటాయి అన్నమాట మీకు. ఆ తర్వాత మళ్ళీ తర్వాత వేసే కుట్టు ఈ విధంగా పక్కకు జరుగుద్దండి. అంటే పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావడమే పైకి. ఇక్కడ చివరికి వచ్చేసరికి ఈ విధంగా రబ్బిచ్చేయడమేనండి. ఓకేనండి, ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్ దగ్గర వచ్చేసి ఎక్సెస్ క్లాత్ ఉంది కదా, అదంతా కూడాను కట్ చేసేసేయడమే. చూడండి, అంటే కట్ చేసేటప్పుడే మనము అంటే హ్యాండ్కి కావాల్సిన క్లాత్ కంటే క్లాత్ ఉంది కాబట్టి కొంచెం ఎక్సెస్ పెట్టేసుకుంటున్నానండి. అంటే మొత్తం సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా ఎక్సెస్ వచ్చేస్తే అది కట్ చేస్తే సరిపోద్ది కదా అనేసి. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేసాను అనమాట. ఒకవైపునైతే ఏ విధంగానో ఏ విధంగా మనము సైడ్ జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను. ఇక్కడ వచ్చేసి చంక వైపున మార్కింగ్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కట్ చేసేటప్పుడే మనం వచ్చేసి మార్కింగ్ పెట్టుకున్నాం అనమాట. ఓకేనా, ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ మళ్ళీ మార్కర్తో ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసేసుకుంటే మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇంకా మనం ఒక పిన్ పెట్టేసుకుంటామండి. అంటే పిన్ పెట్టేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుంది అనమాట, ఇంకా పక్కా జరిగిపోదు అనమాట. ఓకేనండి, ఇంకా మనం చేయాల్సింది ఏంటి, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఒకటి మార్క్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుని చూడండి ఈ విధంగా ప్లేస్ చేసేసి ఆల్రెడీ ఒకవైపున హ్యాండ్ కుట్టేసాం కదా, జా సైడ్ జాయింట్ చేసాం కదా, అందులో నుంచి ఈ విధంగా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకొని ఇంకా హ్యాండ్ లూజ్ నుంచి చంక వరకు కూడాను స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేసుకుంటే ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా చంక లూజ్ వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్కడైతే మార్కింగ్ పడిందో అక్కడే కుట్టుకుంటూ వస్తున్నానండి. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్ చేసేటప్పుడు చంక వైపున మళ్ళీ ఒకసారి చెక్ చేయాలి. మనం కుట్టే విధానంలో కానివ్వండి, లేకపోతే స్టార్టింగ్ మనం మార్కింగ్ పెట్టి పిన్ పెట్టే విధానంలో హెచ్చు తగ్గులు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అవి రెండు ఈక్వల్గా అంటే ఫ్రంట్ బ్యాక్ చంక దగ్గర కరెక్ట్గా ఉన్నాయా ఒకదాని మీద ఒకటని చెక్ చేసుకొని సైడ్ జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇంక ఇక్కడంతా సైడ్ అంతా కూడా ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకుని ఉన్నానో అక్కడే కుట్టుబడుతుందండి. చూడండి ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమే. ఎక్కడ వరకైతే మనం మార్క్ చేసేసుకున్నామో బ్యాక్ని ఫ్రంట్ పార్ట్ని ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా పెట్టుకుని ఆ క్లాత్ని ఇంకా సైడ్ జాయింట్ చేసుకుంటూ రావడమేనండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి రివర్స్ చేసేస్తాం అనమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మనం కుట్టే విధానంలో ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నాయా అనేసి. నాకైతే ఫస్ట్ ఏ విధంగా అయితే జాయిన్ చేశానంటే చంక దగ్గర నుంచి సైడ్ సైడ్ కట్స్ వరకు కూడాను కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటే రెండు వైపున కూడాను నాకు కరెక్ట్గానే వచ్చిందండి. చూడండి ఈ విధంగా అంటే చిన్న చిన్న పాయింట్స్ అండి, ఇవన్నీ కూడా చెక్ చేసేసుకోవాలి. ఏదో కట్ చేసేసాము ఏదో మార్కింగ్ పెట్టేసాము కదా సైడ్ జాయిన్ చేసేయడమే అని అనుకోకూడదండి, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇది మరీను క్రేప్ కాబట్టి మనం హ్యాండ్తో అంటే రన్నర్తో అంటే ఫోర్ పార్ట్స్ని ఫోల్డింగ్ మీద ఉంటుంది, నాలుగు మడతల మీద ఉంటుంది కాబట్టి మార్కింగ్ పెట్టడం అది వేరు. కానీ ఇది విడివిడిగా మార్కింగ్ పెట్టాం కాబట్టి మనకు కొంచెం హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ చెప్పాను కదా, ఈ సైడ్ సైడ్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ కనీసం ఒకటిన్నర ఇంచ్ అయినా కుట్టు మీద కుట్టు రావాలి. మీరు నాలుగు కుట్లు వేయండి, మూడు కుట్లు వేయండి, ఒకదాని మీద ఒకటి వచ్చి ఇంకా అక్కడి నుంచే పక్కకు జరగాలి. పక్కకు జరిగి కుట్టు పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నాలుగు కుట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇంక ఈ సైడ్ ఉన్న ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తున్నానండి. చూడండి, నేను వచ్చేసి కట్ చేసుకునేటప్పుడే నేను కొంచెం ఎక్సెస్ పెట్టుకుని కట్ చేశాను అనమాట. ఆ క్లాత్ అంతటిని ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసాం కాబట్టి మనం కట్ చేసేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి క్రేప్ కాబట్టి మనం సైడ్ కుట్టుకునేటప్పుడు వచ్చేసి సైడ్ కట్స్ ఏ విధమైన ముడతలు రాకుండా ఏ విధంగా కుట్టాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. రెండు వైపులా కూడాను చంక దగ్గర నుంచి సైడ్ కట్స్ వరకు కరెక్ట్గా ఉన్నాయా ఈక్వల్గానే ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే ఈక్వల్గానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. మనం వన్ ఇంచ్ విడిచిపెట్టాం కదా సైడ్ ఫోల్డింగ్ కోసం. ఈ విధంగా ఎక్కడ వరకైతే ఫోల్డ్ చేసామో అక్కడ కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఎక్కువ వన్ ఇంచు ఒకటి ఒకటి పావు ఇంచు వరకు అయితే సైడ్ క్లాత్ విడిచిపెట్టుకోవచ్చు అండి. ఇంకా అంతకంటే ఎక్కువ క్లాత్ విడిచిపెట్టుకుని ఫోల్డ్ చేసామనుకోండి ఇక్కడంతా ముడత వచ్చేస్తుంది అనమాట. ఎంత క్లాత్ విడిచిపెట్టాము అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి, ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా సూది దింపి పాదమెత్తి ఈ విధంగా తిప్పుకున్నాం అనమాట. ఇంక ఇటువైపు నుండి ఈ క్లాత్ని కూడాను ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు వరకు ఒక క్లా ఒకవైపు అంతా స్టిచ్ చేసాం కదా, ఆ సైడ్ క్లాత్ నేను ఈ సైడ్ రెండు పక్క పక్క జరిపిన తర్వాతే మనం అడ్డంగా కుట్టు వేయాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, కింద వైపున ఏ విధమైన లూజ్ లేకుండా ఈ విధంగా అడ్డంగా స్టిచ్ వేయాలి. చూడండి, ఆల్రెడీ ఒకవైపున స్టిచ్ చేసాం కదా, ఆ పార్ట్ని ఇప్పుడు కుట్టబోయే పార్ట్ని అడ్డంగా కుట్టేసే ముందు పక్క పక్కకి ఈక్వల్గా జరిపి పట్టుకోవాలి. అప్పుడే మనకి అడ్డంగా వేసే కుట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. కింద వైపున ఏ లూజులు లేకుండా కూడాను చెక్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడి వరకైతే ఫోల్డ్ చేసుకున్నామో అక్కడే కుట్టుకుంటూ వస్తున్నాం. తర్వాత వేసే కుట్టు వచ్చేసి పై వైపు నుంచి వేయాలన్నమాట. ఓకేనా? అప్పుడే మీకు ఏ విధమైన ముడతలు రావండి. సైడ్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేసే కుట్టు వచ్చేసి పై వైపు నుంచి వేస్తున్నాను, ఒరిజినల్ వైపు నుంచి. ఇంకా అది కూడాను చివరిన వేస్తున్నాను చూడండి. ఓకేనా? మీరు స్టార్టింగే ఈ చివరిన కుట్టు వేసి తర్వాత ఫోల్డ్ చేస్తుంటారు చాలా వరకు, అట్లా వేయడం రాంగ్ అండి. అప్పుడే మీకు ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే మీరు ఈ పద్ధతిలో ఒకసారి సైడ్ కట్స్ని ఈ వీటిని వచ్చేసి స్టిచ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి లోపల వైపుకి ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసుకున్నామో అక్కడ కుట్టు వేయండి. తర్వాత వేసే కుట్టు వచ్చేసి ఈ విధంగా పై వైపున వేయండి. మీకు అది ఏ ఫ్యాబ్రిక్ అయినా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా చెప్పాను కదా, క్లాత్ కూడాను ఒకటి లేదా ఒకటి పావు ఇంచు మాత్రమే ఉంచండి, టూ ఇంచెస్ అట్లా ఎక్కువ పెట్టొద్దు. ఓకే, నీ సైడ్ ఫోల్డింగ్కి ఈ విధంగా నేనైతే ఎగ్జాక్ట్గా వన్ ఇంచే పెట్టాను కాబట్టి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు తర్వాత ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేశాను అనమాట. చెప్పాను కదండి, ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంచడం వల్ల కూడా ఖచ్చితంగా ముడతలు వచ్చేస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనండి, ఎక్కడ వరకైతే ఫోల్డ్ చేశానో అక్కడే కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ పార్ట్ అంతా కుట్టిన తర్వాత అడ్డంగా వేసేటప్పుడు కుట్టు ఈ పార్టు తర్వాత కుట్టబోయే పార్టు పక్క పక్కగా ఈక్వల్గా జరిపి పట్టుకోవాలండి. అది మెయిన్ అనమాట. దీన్ని వదిలేసి అడ్డంగా మనం స్టిచ్ వేస్తామనుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత సూది దింపి ఈ విధంగా పాదం ఎత్తి మళ్ళీ సూది దింపున్నాం కదా, ఆ ఫ్యా ఒక సైడ్ అంతా స్టిచ్ చేసాం కదండి. ఆ లేయర్ని వదిలేసి మనం అడ్డంగా స్టిచ్ వేయకూడదు. ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను ఒకవైపున క్లాత్ని, అదీను ఇప్పుడు కుట్టిన క్లాత్ ఒక సైడ్ ఉంది కదా, అవి రెండు పక్క పక్కకి ఈక్వల్గా జరిపి పట్టుకున్న తర్వాతే మనం అడ్డంగా స్టిచ్ వేయాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి స్లిట్. అందుకోసం చూడండి, ఇంక ఇటువైపున కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా? ఎవరైనా కనుక మీరు సైడ్ కట్స్ మాకు పర్ఫెక్ట్గా రాలేదు, ముడతలు వస్తున్నాయి, హెచ్చు తగ్గులు వస్తున్నాయి అని అనుకునే వాళ్ళు ఈ పద్ధతిలో ఒకసారి ఎంత క్లాత్ విడిచిపెట్టాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి, టూ రెండు పాయింట్లేనండి ఈ సైడ్ కట్స్కి పర్ఫెక్ట్గా రావాలంటే. ఇక్కడ మనం ఫోల్డింగ్కి ఎంత క్లాత్ విడిచిపెట్టుకున్నాం అన్నది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను పదే పదే చెప్పడానికి కారణం అది, అంటే మీరు ఒకసారైనా అర్థం చేసుకుని పాటిస్తారు కదా, అందుకోసమనండి. చూడండి, ఇక్కడ వచ్చేసి పై వైపు నుంచి చివరిన కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. చివరిన కుట్టు వేసుకోవడం ఇష్టం లేదంటే స్టార్టింగ్ ఒక కుట్టు వేసాం కదా ఫోల్డింగ్ చేసి, అక్కడితో ఆపేయచ్చు అనమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కట్స్ దగ్గర అనమాట. కొంచెం ఎక్సెస్ ఉంది కాబట్టి ఈ విధంగా ఘాటు పెట్టుకున్నాను. ఈ విధంగా ఘాటు పెట్టడం వల్ల మనకు అక్కడ అంటే కరువు తిరుగుద్ది కాబట్టి ఎక్కువగా ఖర్చు ఉండడం వల్ల మనకు అక్కడ ముడతలాగా వచ్చేస్తుందండి. అందుకోసం ఆ విధంగా ఘాటు పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంక ఈ విధంగా కూడాను మొత్తం ఒకసారి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని మనం కుట్టే విధానంలో కూడాను కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయండి. అందుకనేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసిన తర్వాత ఎంత ఎక్సెస్ ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఆల్రెడీ ఒక టాప్ని స్టిచ్ చేస్తున్నాను కదా, ఆ టాప్ని తీసుకొచ్చి ఈ విధంగా ప్లేస్ చేసేసుకున్నాను. కింద ఒక వన్ ఇంచ్ ఉంటే సరిపోద్దండి. ఇంకా మిగిలిన ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ ఎక్సెస్ అంతా కట్ చేసిన తర్వాత ఈ కింద వైపున వచ్చేసి ఫోల్డ్ చేసేస్తానండి. కింద వైపున ఒక వన్ ఇంచ్ ఉంది కదా, ఆ వన్ ఇంచ్ని వచ్చేసి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా ఒక రెండు ఫోల్డింగ్లు చేసేసుకొని స్టార్టింగ్ వచ్చేసి ఒక రబ్ ఇచ్చేసి ఇంకా కింద వైపున ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఓకేనండి, ఈ డ్రెస్సులు అయితే కటింగ్ ఈజీ, ఇంకా స్టిచ్చింగ్ కూడా ఈజీ అండి. ఓకేనా, చూడండి ఎక్కడి వరకైతే ఫోల్డ్ చేసుకున్నామో అక్కడే కుట్టుపడుతుంది అనమాట. అంటే కుట్టు కూడాను ఈక్వల్గా స్ట్రైట్గా, ఓకేనా, ఒక మనం స్కేల్తో ఒక లైన్ స్ట్రైట్ లైన్ ఏ విధంగా డ్రా చేస్తామో అదే విధంగా కుట్టుకుంటూ వచ్చామనుకోండి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఒక వైపునైతే మనము స్టిచ్ వేసాం కదా, కింద వైపున ఫోల్డ్ చేసి సేమ్ అదే విధంగా ఇంకొకటి ఇంకొక పార్ట్ కూడా ఈ విధంగా కింద వైపున ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకుంటూ రావడమేనండి. స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి ఈ విధంగా రెండు ఫోల్డింగ్లు అనమాట. వన్ ఇంచ్ విడిచిపెట్టాం కదా మనము కింద పట్టీ కోసం, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, చివరికి వచ్చేసరికి మళ్ళీ రబ్ ఇచ్చేయాలన్నమాట. ఓకేనండి, చూడండి చూసారు కదండి. దీని కటింగ్ వీడియో మనకి ఈ టాప్ కటింగ్ వీడియో కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకేసారి రెండు కట్ రెండు టాప్లు ఏ విధంగా కట్ చేయాలనేది ఒక వీడియోలో చూపించేసాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా చూపించేసాను కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగినవైతే ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. Thank you అండి, thank you for watching. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక టాప్ని అయితే ఏ విధంగా స్టిచ్ చేశానో సేమ్ అదేవిధంగా ఇంకొక టాప్ను కూడా స్టిచ్ చేశానండి.
చూసారు కదండి, ఒక క్రేప్ టాప్ని ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించానండి. చూసారు కదా, మంచి ఫిట్టింగ్ తోటి ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించాను అనమాట. మీకు యూస్ఫుల్ అయిందంటే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు. Thank you for watching. Bye.